కూటమి ప్రభుత్వంలో విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆర్ఎంసీ పూర్వ విద్యార్థులు సహకారంతో నిర్మిస్తున్న మాతా శిశు నూతన భవన నిర్మాణంతో పాటు పలు విభాగాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో దాతల సహకారంతో నూతనంగా నిర్మిస్తున్న మాతా శిశు విభాగం త్వరలోనే అందుబాటులో రానున్నదని, రామ్ ఖానా కోఆర్డినేటర్ డాక్టర్ లక్ష్మీనారాయణ పర్యవేక్షణలో బిల్డింగ్ పనులు చేయడం జరుగుతుందని, Rangaraya medical college old students association North America సహకారంతో ముప్పై కోట్లతో బిల్డింగ్ నిర్మాణానికి చేపట్టడం జరుగుతుందని, గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని చేపట్టలేకపోయారన్నారు. పదకొండు వందల యాభై పడకల ఆసుపత్రి అందుబాటులో ఉన్నప్పటికీ రోగులకు పడకలు సరిపోవడం లేదని, నూతన బిల్డింగ్ అందుబాటులోకి వస్తే ఐదు వందల పడకలు గర్భిణీ చిన్నారులకు అందుబాటులోకి వస్తాయని ఆయన తెలిపారు. ఆసుపత్రి అభివృద్ధికి దాతలు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ లావణ్యకుమారి, రామ్ ఖానా, రంకోసా సభ్యులు doctor Chitla Kiran Kumar, doctor Tej Krishna, doctor Arunaditya, doctor Anand, doctor Kondamani తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం. ఈ రోజున ఇప్పుడే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని శాఖలు కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మీరు అన్ని ప్రాంతాలు కూడా రావడం జరుగుతుంది. నిన్ననే కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళాం, అంతకుముందు హౌసింగ్ చూసాం.
కేసీసీ కనబడుతుంది. సార్ సౌండ్ ఆపమనండి.
ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రధానమైంది ఈ రోజున మనం చూసుకోవాల్సింది విద్య, వైద్యం. దీనికి రెండింటికి చాలా ప్రయారిటీ ఇస్తున్నాం ఈ రోజున మా కూటమి ప్రభుత్వం. ఈ రోజున మా ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చూడాలనుకున్నాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో హాస్పిటల్స్ అన్ని డెవలప్ చేయాలని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రణాళికలు సిద్ధం చేస్తాం.
జస్ట్ పైకి
ఆ రోజున ఆ రోజు ఇప్పుడున్న బిల్డింగ్ ఇది ఏదైతే బిల్డింగ్ ఉందో ఐదు వందల బెడ్ అంటే ఐదు వందల మంచాలు పేషెంట్లు ఉండేలాగా ఆ డిజైన్ చేస్తే ఆ రోజున శంకుస్థాపన చేస్తాం.
నిలబెట్టు ప్రసాద్ ఈరోజు.
ఆ రోజున శంకుస్థాపన చేస్తాం. సుమారు పది కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు అరవై కోట్లతో కట్టాలని ఆ రోజు ప్రణాళికలు సిద్ధం చేస్తాం మనం. మా ప్రభుత్వం కోల్పోవడం జరిగింది.
తర్వాత ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం లేదు. సాయం లేకపోయినప్పుడు కూడా ఈ రోజున ఏదైతే ఈ కాకినాడ నగరంలో రంగరాయ మెడికల్ కాలేజీలో చదువుకున్నటువంటి డాక్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి రామ్కోలో ఉన్నటువంటి అసోసియేషన్ ఉంది ఇక్కడ మనకి, వాళ్ళు వాళ్ళ ద్వారా ఏదైతే అమెరికాలో సెటిల్ అయినటువంటి, నార్త్ అమెరికాలో సెటిల్ అయినటువంటి ఇక్కడ చదువుకున్నటువంటి డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఒక మంచి బిల్డింగ్ కడుతున్నది ఆగిపోయింది, ఆ బిల్డింగ్లు మనం కట్టాలి, అక్కడ చదువుకుని ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం మనం అని ఆలోచన చేసి వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు లక్ష్మీనారాయణ గారు దీనికి సారథ్యం వహిస్తున్నారు. ఇంకా చాలామంది అమెరికాలో ఉన్నారు వాళ్ళు. అదే ఇక్కడ రామ్కో వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఆనంద్ కానీ ఇంకా డాక్టర్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ బిల్డింగ్ మేము పూర్తి చేస్తామని ఎదరికొచ్చి ఈరోజు పూర్తి చేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా ఈ రోజున మా అధ్యక్షులు నారా చంద్రబాబు తరపున, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తరపున, నరేంద్ర మోడీ గారి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముందుగా ఈ రోజున ఏదైతే ఈ రోజున ఈ హాస్పిటల్ గురించి కూడా మీరు అందరికీ తెలియాలి, కాకినాడ ప్రజలందరూ కూడా. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని అరవై సంవత్సరాల క్రితం అయింది హాస్పిటల్. అంతకుముందు అయితే కట్టింది అయితే చెప్పాలంటే పద్దెనిమిది వందల తొంభై ఐదులో, అంటే నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసి, నూట ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అదేవిధంగా చూసుకుంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని అరవై సంవత్సరాలు అవుతుంది.
నిలబెట్టు పడుకోబెట్టకుండా.
అరవై సంవత్సరాలని చూసుకుంటే ఇక్కడ పదకొండు వందల యాభై ఐదు మంది ఉండడానికే సదుపాయం ఉంది బెడ్స్. అలాంటిది ఈ జనరల్ హాస్పిటల్కి సోమవారం రోజున అవుట్ పేషెంట్స్ వస్తారు, మూడు వేల ఐదు వందల మంది అలా వస్తున్నారండి లెక్కేసాం. సోమవారం రోజు కాకుండా మిగతా రోజులు చూసుకుంటే రెండు వేల ఐదు వందలు మూడు వేల దగ్గర దగ్గర వస్తున్నారు. కానీ హాస్పిటల్ ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించాం. ఆ రోజున కావాల్సిన స్కానింగ్ కానీ ఇవి కానీ డాక్టర్స్ కానీ అన్ని సదుపాయాలు కల్పించినప్పుడు కూడా పేషెంట్స్ పెరిగిపోయారు. ఒక మంచం మీద ఇద్దరు పేషెంట్లు కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలు మాకే బాధేసేది. దాని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఐదు వందల బెడ్ హాస్పిటల్ కట్టాలని చెప్పేసి ఆ రోజు మేము స్టార్ట్ చేసాం, కలలుగన్నాం, కానీ నిజం చేయలేకపోయాం మేము. గత మరి వైసీపీ ప్రభుత్వం వచ్చింది, ఐదు సంవత్సరాలు పరిపాలన చేసింది, నాడు నేడని కార్యక్రమాలు పెట్టింది తప్ప పేరుకి తప్ప కట్టిన బిల్డింగ్ రంగులు వేసుకుని తప్ప ఇలాంటి బిల్డింగ్ ఉండిపోయింది, ఇది చాలా అవసరమైన బిల్డింగ్ అని చెప్పి ఒక రూపాయి కూడా సాయం చేయలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటి బిల్డింగ్ని ఈ రోజున ఈరోజు ఈ డాక్టర్స్ అందరూ ఎవరైతే ఈరోజు నార్త్ అమెరికాలో ఉండి సాయం చేస్తున్నారో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను మనస్ఫూర్తిగా నేను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా గర్వంగా ఉందండి ఈరోజు నాకు. ఇదొక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. ఈరోజు అమెరికాలో ఉన్నటువంటి డాక్టర్స్ మీరు ఏదైతే సాయం చేస్తున్నారో మీకు ఇక్కడ ఉన్నటువంటి రామ్కో వారు మీకు సహాయం అందించినటువంటి ఇన్వాల్వ్ అయ్యి సాయం చేస్తున్నటువంటి వారికి ఈ రోజున ఈ బిల్డింగ్ పూర్తయిన తర్వాత మళ్ళీ ప్రారంభోత్సవానికి మా నాయకుల్ని ఆహ్వానిస్తాం. ఆహ్వానించి ఆ రోజున ఆ బిల్డింగ్ ఓపెనింగ్ టైంలో ఎవరైతే సాయం చేస్తారో సాయం చేసినట్టు వాళ్ళందరినీ కూడా మా నాయకుడు వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే సంతోషం, ఏదో సందర్భంలో ఆయన ఆహ్వానిస్తాం. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వస్తారు. ఎవరొకరు వాళ్ళు పెద్దల చేతుల మీద వాళ్ళకి సన్మానం చేసి గౌరవించుకుంటాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, గుర్తుపెట్టుకుంటాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా సంతోషం, రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఈ రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులో ఉంది, మీకు తెలుసు. రాష్ట్రం అన్ని విధాలా నష్టపోయింది, మీకు తెలుసు. ఇటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇలాంటి ఆగిపోయిన కానీ ఇంకోటి ఏదైనా ఉంటే మీ అందరి సహకారం ఇన్వాల్వ్మెంట్తో ఈరోజు చిన్న కొన్ని గ్రామాలు దత్తత తీసుకుంటున్నారు మీరు. నేను చూశాను కొన్ని గ్రామాలు, పల్లెటూర్లన్నీ కూడా అమెరికా దేశాల్లో ఉండి ఎక్కడో సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా వేరే దేశాలు ఉన్న వాళ్ళు గ్రామాలు దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు అమెరికాలో ఉండి ఈ హాస్పిటల్ ఇంత డెవలప్ చేశారు, ఈ ఈ బ్లాక్ని డెవలప్ చేశారు. ఆ విధంగానే ఇంకా ఎవరన్నా ఉంటే మీ సహాయ సహకారాలు పూర్తిగా అందించి, ఇక్కడే కాదు, కాకినాడ ఒకటే కాదు, రాష్ట్రంలో ఎక్కడున్నప్పుడు కూడా ఇలాంటి ఆగిపోయిన ఏదైనా ఉంటే మీరు సహకారం అందించి ఈ రాష్ట్రం అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మీ ద్వారా పిలుపునిస్తున్నాను.